హలో అండి, అందరికీ నమస్కారం. మీ యొక్క గృహ నిర్మాణంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించండి. స్లాబ్ వేసేటప్పుడు ముఖ్యంగా ఈ సెంటరింగ్ కొట్టిన తర్వాత టేప్, కాంక్రీట్ టేప్ అనేది కూడా తప్పనిసరిగా వేయాలి. లేదంటే మనం కాంక్రీట్ వేసేటప్పుడు ఆ స్లర్రీ అనేది గ్యాప్స్లో నుండి కిందికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాంక్రీట్కి బలమే స్లర్రీ. అలాంటి స్లర్రీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కాంక్రీట్ అనేది స్ట్రెంత్ కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గృహ నిర్మాణంలో ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. ఇక్కడ ఆల్రెడీ సెంటరింగ్ కొట్టారు, రెయిన్ఫోర్స్మెంట్ స్టీల్ కూడా కట్టడం జరిగింది. కానీ కాంక్రీట్ టేప్ వేయడం మర్చిపోయారు. దీనివల్ల గ్యాప్స్లో మనకు కనిపిస్తున్నాయి కదా గ్యాప్స్, అక్కడక్కడ సెంటరింగ్ గ్యాప్స్, ఆ గ్యాప్స్లలో స్లర్రీ అనేది బయటికి పోవడానికి అవకాశం ఉంటుంది. కావున మీ గృహ నిర్మాణంలో ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. చిన్న చిన్న పొరపాట్లే పెద్ద మొత్తంలో నష్టాన్ని చేకూరుస్తాయి. కావున స్లాబ్ వేసేటప్పుడు ఇంజనీర్ని పిలిపించుకొని అన్ని చెక్ చేయించుకున్న తర్వాతనే స్లాబ్ వేసుకోవడం ఉత్తమం. మరిన్ని గృహ నిర్మాణ మరియు వాస్తుపరమైన సలహాలు సూచనల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.